Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి పెన్షనర్స్ భవనంలో సర్వసభ్య సమావేశం. గుత్తి పట్టణంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల భవనంలో ప్రెసిడెంట్ అబూబకర్, అదనపు కార్యదర్శి జెన్నే కుళ్ళాయిబాబు ఆధ్వర్యంలో శనివారం సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో పెన్షనర్ల సమస్యల గురించి ప్రెసిడెంట్ అబూబాకర్, అదనపు కార్యదర్శి జెన్నే కుళ్ళాయిబాబు మాట్లాడుతూ ఇంతవరకు రావాల్సిన డిఏలు ఇవ్వలేదు. పన్నెండవ పిఆర్సీ ఐఆర్ కానీ ఇంతవరకు ప్రకటించలేదు. గత నెలలో కేంద్ర ప్రభుత్వం పెన్షన్ సవరణ బిల్లు ప్రవేశపెట్టింది. పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి పెన్షన్ రూల్స్ లో చేసిన మార్పులను ఉభయ రాష్ట్రాల్లో ఉభయ సభల్లో ఆమోదించిన తదుపరి గౌరవ రాష్ట్రపతి ఆమోదంతో గెజెట్లో ప్రచురించబడిన సమాచారం. ఆర్థిక బిల్లుతో కలిపి పెన్షన్ సవరణ బిల్లు ప్రవేశపెట్టినందున ఆర్థిక బిల్లు ఏప్రిల్ ఒకటి నుంచి అమల్లోకి వస్తుంది. కాబట్టి ఈ బిల్లు ఆమోదించబడినందుకు పెన్షనర్స్ సభ్యులు నిరసన వ్యక్తం చేశారని ప్రెసిడెంట్ అబూబకర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో president Abubakar, vice president Swarnamba, secretary Rammohan, అదనపు కార్యదర్శి జెన్నీ కుళ్ళాయిబాబు, పెన్షనర్స్ సభ్యులు పాల్గొన్నారు.
ఒక భరోసా అనేది ఒకటి ఉంది, ఆశ అనేది ఒకటి ఉంది. కనుక మనం ఈరోజు లేకపోతే రేపు వస్తాయి అని చెప్పి నమ్ముకోవడమే ఉత్తమంగా కనబడుతున్నది. ఈ బకాయిలు అంటారే, బకాయిలు అన్నీ మర్చిపోవాల్సిందే. ఏం ఒకటో రెండో డిఎల్ ఇస్తే చాలా మేము అదృష్టవంతులు అనుకుంటాము, కానీ ఆ డిఎల్ కూడా మంచి చేసే పరిస్థితిలో ఉండాలి గవర్నమెంట్. ఇంకోటి వచ్చేసి సెంట్రల్ గవర్నమెంట్ ఇంకో రకమైన దారి చూసుకుంటే వాళ్ళు ఏం చేశారంటే, ఫైనాన్స్ మినిస్టర్ గారు శ్రీమతి నిర్మలా సీతారామన్ గారు శాలువలో జూతా పెట్టింది. శాలువలో జూతా అంటే బాగుంటుందేమో, చెప్పు చెప్పు పెట్టి ఒకటే తొలి ఎమ్మెల్యే ఎంపీలతో సంతకాలు చేయడం జరిగింది. ఫైనాన్స్ రిపోర్ట్ అనేది ఒక బిల్లు పెట్టేసి దాంట్లోనే ఒక సెక్షన్లో ఒక స్టాండ్గా పెన్షనర్స్ గురించి రాయడం జరిగింది. అది ఏమంటే, ప్రతి ఒక్క పిఆర్సీకి అందరికీ మనకు కూడా ఆల్ పెన్షనర్స్ ఫిట్మెంట్ అనేది జరుగుతుంది. కానీ ఇంకా ఇంకా మీదట ఆ ఫిట్మెంట్లు జరగవు. ఎప్పుడైతే వాళ్ళు రిటైర్డ్ అయినారో అప్పుడు ఏం పెన్షన్ ఉంటుందో అదే ఉంటుందంట, ఎక్కేదే ఉండనే ఉండదు. డిఎల్ గిఎల్ వచ్చినా కానీ ఏదో భరోసా వాళ్ళ వాళ్ళ ఇష్టం పైన ఉంటుంది. అదే నోటి పైన స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు కూడా కాసుకొని ఉండారు. ఎప్పుడైతే అది పాస్ అయ్యి మనకు ఆర్డర్ రూపంలో వస్తుందో దాంట్లోనే ఆ తర్వాత మేము కూడా పెట్టాలా అని చెప్పి రాష్ట్ర ఇది దేశంలోనే ఉన్న అన్ని రాష్ట్రాలు.